కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీ పథకాలను ప్రవేశపెట్టింది, కానీ ఏ పథకాలు కూడా సక్రమంగా అమలు చేయలేదని నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి అన్నారు. మెదక్ జిల్లా మాసాయిపేట మండలంలోని పలు ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించి BRS పార్లమెంట్ అభ్యర్థి వెంకట్రామరెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రచారం చేపట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పథకాలు సక్రమంగా అమలు కావడం లేదని మండిపడ్డారు. గత ప్రభుత్వంలో కేసీఆర్ ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి రాష్ట్రాన్ని అభివృద్ధి చేశారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ గ్రంథాలయ చైర్మన్ చంద్రగౌడ్, మధుసూదన్ రెడ్డి, హరికృష్ణ, నాగరాజ్, సర్పంచ్లు పాల్గొన్నారు.
కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, తర్వాత ఇంకెన్నో పథకాలు చేసిండు. కళ్యాణ లక్ష్మి వాళ్ళు ఇస్తామని ఒక తులం బంగారం ఇస్తామని చెప్పారు కదా, మీకు కూడా చెప్పి రోడ్లు వేయించుకున్నారు కదా, వచ్చిందా ఎవరికైనా ఒకరికి తులం ఏడ కనబడతలేదు. కాబట్టి ఇవన్నీ రావు వాళ్ళు ఒక్కటి కలబొల్లి మాటలు కనుక మీరు గట్టిగా ఉండండి. సేవాలాల్ గుడి దగ్గర మనం నిలబడి ఒక మాట ఇస్తున్నాం మేడం గారికి. మనము దేవునికి ఎట్లయితే మనం మొక్కి మంచి కోరుకుంటామో అట్లనే మేడం గారికి కూడా మాట ఇస్తున్నాం కనుక మనం అందరం కారు గుర్తుకే ఓటేసి తప్పకుండా గెలిపించాలని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఈ సభను ఉద్దేశించి మేడం గారు మాట్లాడాలని చెప్పి కోరుతాను. అయిపోయిందా?
అంటే ఏమంటారు ఎవరైనా సరే, ఆయనకు పైసలు ఉన్నాయి, నాలుగు రూపాయలు దానం చేసి ఊరుకోవచ్చు కదా, అట్లా చేయలేను. దా ఆయనకు మంచి ట్రీట్మెంట్ చేయించి భగవంతుడా ఈయన బతుకుతే నేను మెట్లు ఎక్కొచ్చి గుండు గోయించు గుండు కొట్టించుకుంటా. మొన్న తిరుపతికి పోయి మెట్లు ఎక్కి గుండు కొట్టించుకొని వచ్చింది. తన దగ్గర పని చేసేవాడికి ఎవరైనా ఇట్లా చేస్తారా? ఆ ఇంకొకరు ఏదైతే తల్లిదండ్రులు, ఆయన కలెక్టర్ కాబట్టి ఎవరు మా తల్లి తండ్రి ఇద్దరు చనిపోయిన మా పరిస్థితి ఆగారు ఘోరంగా ఉంది, మరి మేము చదువుకుంటున్నాం, మాకు చదువుకు పైసలు లేవంటే ఎవరికి తెలియకుండా వాళ్ళిద్దరిని కూడా ఎంబీబీఎస్ డాక్టర్లను చేస్తారు. తన సొంత పైసలు ఖర్చు పెట్టుకొని వాళ్ళిద్దరిని కూడా డాక్టర్లు చేసిండు, వాళ్ళిద్దరికి పెళ్లిళ్ళు చేసిండు. ఇప్పటికి వాళ్ళ ఆలన పాలన కూడా మన వెంకట్రామరెడ్డి గారే చూస్తున్నారు. అటువంటి మంచి మనసున్నాడు, సేవ చేయన దృక్పథం ఉన్నటువంటి ఆయనని మనం గెలిపించుకుంటే మనకు లాభం జరుగుతుంది. ఇప్పుడు కూడా ఏమంటున్నాడు, బో వాళ్ళది ఐదు వందలు బోనస్ ఇప్పుడు ఇచ్చేటట్టు చేయమందాం. ఆ రోజు గ్యారంటీలు అన్ని ఇంటింటికి తిరిగి ఇచ్చిండ్రు కదా, దాంట్లో ఐదు వందలు కూడా ఉంది కదా బోనస్, దానికోసం ఇప్పుడు గట్టిగా అడగాలి. వడ్లకు సంబంధించి ఇప్పుడు ఏదైతే అమ్ముకుంటున్నారో అమ్మిన తర్వాత ఖచ్చితంగా ఒక ఎకరాకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తారంటే రెండు వేల క్వింటాల్కి సార్, క్వింటాల్కి రెండు వేల రెండు వందల రూపాయలు ఉండే అప్పుడు, ఇప్పుడు దానికి ఇంకా ఐదు వందలు వేస్తే రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు రావాలి మనకి. కానీ ఇప్పుడు పది పద్దెనిమిది వందలు తీసుకుంటారని తెలుస్తుంది. మీకోసం గట్టిగా కొట్లాడతాం, మేము తీసుకుంటాం, తీసుకొస్తాం. మీరు మాత్రం మరి కారు గుర్తుకేయండి, కేసీఆర్ గారిని ఆశీర్వదించండి, మన వెంకటరామరెడ్డి గారిని ఆశీర్వదించండి, మీతో పాటు మేము ఉంటాం, సరేనా? మీకు పెళ్లి కూడా సమయం టైం అవుతుంది, మేము కూడా పోతాం ఇక, మీరు అందరు పెళ్లి ఎంజాయ్ చేయండి, సరేనా? ఓకే.